ఏం సర్పంచ్ అమ్మా, నమస్తే.
నమస్తే Venkanna.
ఎట్టున్నావు?
బాగాలేదు. మంచిగా ఉన్నా Venkanna, నడుస్తుంది.
అవునా, మంచిగా నడుస్తుంది అనమాట. ఇంకేం సంగతులు? ఊర్లో ఏమో అంటారు నా గురించి, విన్నావా?
ఏమన్నా చెప్పేం కన్నా, నువ్వు చేసింది అయితే కరెక్ట్ కాదు.
అంతే అంటావు?
నువ్వు చేసింది అయితే కరెక్ట్ కాదు.
నా మాట నేను చెప్పేది అసలు చక్కగా. ఆ రాజుగాడు బ్యాండ్ కొట్టుకుంటా వాని అయ్య లెక్క బికారిగా లెక్క తయారయ్యిండు. వానికి నా కూతురు నేను ఇవ్వాలనా చెప్పు? ఏమైతే నా కూతురు జిందగీ? నేను అడిగింది ఏంది? గవర్నమెంట్ జాబ్ కావాలన్నా. అదేమే పెద్ద ఎక్కువ అడిగినా నేను? గవర్నమెంట్ జాబ్ లేకపోతే ఎట్లా చూస్తారో తెలుసు కదా నీకు ఊర్లో. ఎట్లా చూసుకుంటాడు నా కూతుర్ని? అందుకే పని చేయాల్సి వచ్చింది వాడిని. దాన్ని తప్పంటావా నువ్వు?
నువ్వు చేసింది మాత్రం తప్పే.
అరే నువ్వు మళ్ళీ కట్టిన ఆడతావు. అసలు నేను చెప్పింది విన్నావా నువ్వు? ఫోన్లో కూర్చున్నావు టిక్కు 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 అని చూసుకుంటున్నావు. ఏమైనా అర్థమవుతున్నదా నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఓ లేకు మేడం.
నువ్వు చేసింది మాత్రం తప్పే, తప్పనే అంటున్నా.
అరే నీ అమ్మ, నువ్వు మళ్ళీ గిట్ల తయారైనవేంది?
100% తప్పనే అంటున్నా.
ఓ సర్పంచ్ అమ్మ, నీకు చెప్తే అర్థం కావట్లేదా? గవర్నమెంట్ జాబ్ ఉంటే మన ఊర్లో ఇజ్జత్ ఉంటుంది. నా కూతురు మంచిగా చేసుకుంటాడు. ఎవడు నేను ఎత్తుకు గవర్నమెంట్ జాబ్ ఉన్నోళ్ళు?
అల్లు అర్జున్ అయితే ఓకేనా?
అల్లు అర్జున్ గవర్నమెంట్ జాబ్ ఉందా?
లేదు.
అయితే
His behavior is very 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 bad పెండ.
నాకు కరగూడదు, నాకు గవర్నమెంట్ జాబ్ ఉన్నోడే కావాలి.
ఇక మీతోటి మంచల్లుడు కావాలి మంచల్లుడు కావాలి అంటున్నావు నువ్వు. నువ్వు అంత మంచోన్వా?
అట్లా అడిగినవేందక్క? ఈ మొత్తం ఊర్లో అందరికన్నా మంచోడిని నేనే కదా అక్క. ఇంత తెలిసి కూడా నువ్వు దడుపుతావు నన్ను అట్లా? పొద్దుగా లేస్తాను, కూరగాయలు ఉంటాను,
పాలు వెతుకుతాను, చాయ్ పెడతాను, స్కూల్కి తీసుకుపోయి వదిలేస్తాను, హాస్పిటల్ పోతాను, మందులు ఇస్తాను. మీ ఊర్లో నాకన్నా ఏమైనా మంచిగా ఉన్నాడా? ఎవరి ఇంత పేరంటమైన పెళ్ళైనా?
ఆడ పోయి పనిచేసేది నేనే. అట్లే
ఏ ఆపో, నువ్వు మంచోనివైతే యాసిడ్ పోస్తావా?
మీద పోసుకో.
ఆపో.
మళ్ళా ఆడకే వచ్చినావు నువ్వు. బా ఏమక్క, ఈ మధ్య చాలామంది అభిమానులు ఫ్యాన్స్ తయారైనట్ట నీకు. ఎవడైనా లవ్ లెటర్ గివ్ లెటర్ ఏమైనా రాసిండా ఏంది?
తప్పేముంది రాస్తే?
తప్పేముందా? యాసిడ్ వస్తా, మెడలు నరుకుతావు కుక్కంది.
ఇంతకుముందు నువ్వేమన్నా మటన్ షాప్లో పనిచేసినావా? ఊకే మెడల్ నరుకుతా మెడల్ నరుకుతా మెడల్ నరుకుతా అంటావు. కుసా.
ఏ నాకు నీతో పంచాయతీ కాదు, నాకు చల్ ఇదేం తెగేదేం లేదు. నేను నవంబర్ 21 పోయి థియేటర్లో మెడలు నరుక్కుంటా.